Hi friends, welcome back to my channel. మనం అయితే ఈరోజు oats upma చేసుకున్నాము. అది ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక కప్పు ఓట్స్ తీసుకొని ఒక కప్పు ఓట్స్ తీసుకొని అవి బాగా బాగా వేగాలి. ఈ పచ్చి వాసన పోయేంత వరకు వేగాలి. బాగా బాగా ఏం చేసుకొని ఇలా చూసారు కదా, వేగిపోయినాయి. ఇవి అయితే బౌల్లో తీసేసుకోవాలి బౌల్లోకి. ఇందులో అయితే ఆయిల్ వేసేసుకోవాలి. మూడు ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసేసుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినపప్పు, స్పూన్ శనగపప్పు వేసుకొని అందులో క్యారెట్, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలా మగ్గ బాగా. చూసారు కదా, ఇవి ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇందులో కొంచెం జీడిపప్పు వేసేసుకోవాలి. ఈ ఒక ఫైవ్ మినిట్స్ మగ్గాలి. చూడండి, ఇవి అయితే మగ్గిపోయాయి. అయితే మనం ఒక కప్పు ఓట్స్ తీసుకున్నాం కదా, అయితే రెండు కప్పులున్నర వాటర్ తీసుకోవాలి. అదే ఒక కప్పున్నర వాటర్ తీసేసుకోవాలి. చూసారు కదా, ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒక ఇది టూ మినిట్స్ పాటు మన నీళ్ళని మరిగాక ఓట్స్ వేసుకోవాలి. వాటర్ మరిగాయేమో చూద్దాము. చూడండి, వాటర్ అన్ని బాగా మరిగిపోయాయి. అందులో మనం వేయించుకున్న ఓట్స్ ఉన్నాయి కదా, ఓట్స్ ఇలా వేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా వేసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇంకా వెజిటేబుల్స్ ఏమైనా వేసుకోవచ్చు మీరు. నేనైతే ఇందులో క్యారెట్, ఆనియన్స్, అల్లం ముక్కలు, ఉల్లిగడ్డ అన్నీ వేసేసుకున్నాను, పచ్చిమిర్చి వేసేసుకున్నాను. ఈ వాటర్ అంతా పీల్చుకున్న వరకు ఉంచాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా ఉంచేస్తే ఈ వాటర్ మొత్తం గుంజుకుంటాయి, మంచిగా ఉప్మా. చూడండి, ఉప్మా రెడీ అయిందో చూద్దాము. మీకు రెడీ అయిపోయింది. చూడండి, oats upma ready. Bye friends, video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే.